అందరికీ నమస్కారం అండి. మార్గశిర మాసము శుక్లపక్ష పౌర్ణమి తిథిని దత్త జయంతి అంటారు. రెండు వేల ఇరవై మూడో సంవత్సరము ఈ దత్త జయంతి డిసెంబర్ ఇరవై ఆరో తారీఖున వస్తుంది. ఈరోజు దత్తాత్రేయుని యొక్క అవతారము జరిగిన రోజుగా పురాణాల వలన తెలుస్తుంది. మార్గశిర పౌర్ణమి రోజు దత్తాత్రేయుడు అవతరించిన రోజు. అందువల్లనే మార్గశిర మాసమంతా దత్తాత్రేయుని ఆరాధనకు చాలా ప్రత్యేకత ఏర్పడింది. దత్త జయంతి రోజు సూర్యోదయానికి పూర్వమే లేచి పూజా మందిరము, ఇల్లు శుభ్రం చేసుకోవాలి. గడపకు పసుపు కుంకుమ, గుమ్మానికి తోరణాలు, పూజా మందిరంలో ముగ్గులతో ఇంటిని అలంకరించాలి. తలస్నానము చేసి పసుపు వస్త్రాలను ధరించాలి. పూజకు ఉపయోగపడే వస్తువులు పటాలకు గంధము కుంకుమతో అలంకరించాలి. దేవుని మందిరంలో పసుపు రంగు వస్త్రాన్ని పరిచి దానిపైన కలశాన్ని పెట్టాలి. దత్తాత్రేయుడు కూర్చున్న ఫోటోను పూజించాలి. పసుపుతో అక్షింతలు తయారు చేసుకోవాలి. పూజకు కావలసిన పువ్వులు, పసుపు పువ్వులు, అలంకరణకు వాడవలసిన పూలు, నివేదన చేయవలసిన నైవేద్యము, పిండి వంటలు మొదలైనవన్నీ కూడా సిద్ధం చేసి పెట్టుకోవాలి. దత్త జయంతి రోజు దత్త అష్టోత్తరాన్ని పారాయణ చేయాలి. అలాగే దత్తాత్రేయ సహస్రనామావళి, శ్రీ దత్త చరిత్ర, శ్రీ గురుచరిత్రలను కూడా పఠించాలి. దత్త జయంతి రోజు శ్రీ దత్త జననం అధ్యాయాన్ని పారాయణ చేయాలి. అలాగే వీలైన వారు శ్రీ దత్త దేవాలయాన్ని దర్శించాలి. గానుగాపురము మొదలైన పుణ్యక్షేత్రాలను దర్శించుకోవచ్చు. దత్త జయంతి రోజు శ్రీ సత్య దత్త వ్రతాన్ని చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు వస్తాయి. ఉదయం నుండి సాయంత్రం వరకు ఉపవాసము ఉండాలి. ఈ దత్త జయంతి రోజు జాగరణ చేయాల్సిన అవసరం లేదు. శ్రీ దత్తాత్రేయ నిత్య పూజ, శ్రీ దత్త చరిత్ర మొదలైన పుస్తకాలను పఠించినట్లయితే చాలా మంచి ఫలితాలు వస్తాయి. దత్త జయంతి రోజు నువ్వుల నూనెను దీపారాధనకు వాడాలి. అలాగే పసుపు తోరాన్ని ధరించాలి. నూట ఎనిమిది సార్లు ఓం ద్రాం దత్తాత్రేయ నమః అనే మంత్రాన్ని జపించాలి. తులసిమాలను జపం చేసుకోవటానికి ఉపయోగించాలి. ఈ నియమనిష్టలతో దత్తాత్రేయుని గనక ఆరాధించినట్లయితే దత్తస్వామి యొక్క అనుగ్రహముతో సకల శుభాలు కలుగుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.